నెల్లూరు గ్రామీణంలో పేదలకు ఉచిత వైద్యం అందించేందుకు M.L.A. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో ఉచిత వ్యాధి నిర్ధారణ కార్యక్రమం చేపట్టారు. ఈ నెల ఇరవై రెండు నుంచి M.L.A. కోటంరెడ్డి గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించి కార్యక్రమం ప్రారంభించనున్నారు. కార్పొరేట్ వైద్యం ప్రజల ఇళ్ల వద్దకే వస్తుందని తెలిపారు. ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తామంటున్న M.L.A. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
గ్రామీణ ప్రాంతాలలో పేదలకి విద్య, వైద్యం అనేది తీవ్ర ఆర్థికంగా భారం పడుతుంది. ఇటువంటి పరిస్థితులలో గత ఎన్నికల్లో పేదలకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఒక ఉచిత వైద్యాన్ని అందించాలనే M.L.A. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచనలో భాగంగా నెల్లూరు గ్రామీణ నియోజకవర్గంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష వైద్య పథకాన్ని ఈ నెల ఇరవై రెండున ప్రారంభిస్తున్నారు. వాటి విధి విధానాలు ఏంటి ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ఆధునిక వైద్యం ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. అనేక రకాల జబ్బులకి వైద్యం ఉంది. కానీ సకాలంలో వ్యాధి నిర్ధారణ లేకుండా పోవటంతో ఆఖరి దశలో ఆ యొక్క ప్రాణాల మీదకి ఇబ్బందులు వచ్చే పరిస్థితి. చాలామంది ప్రజలకి ముందస్తుగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలా, అప్పుడప్పుడు ఓ సంవత్సరానికో రెండేళ్లకో మనం ఏదైతే హెల్త్ చెకప్ చేయించుకోవాలా అన్న ఆలోచన లేక కొంతమంది, లేదు ఆలోచన ఉన్నా అవగాహన ఉన్నా ఆర్థిక పరిస్థితి సహకరించక చాలామంది ఈ యొక్క వ్యాధి నిర్ధారణ పరీక్షల జోలికి వెళ్ళరు. ఆ ఉద్దేశంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష అన్న పేరుతో ప్రతి ప్రాంతానికి వెళ్ళి డాక్టర్ల, హాస్పిటళ్ల, స్నేహితుల సహాయ సహకారాలతో వ్యాధి నిర్ధారణ పరీక్షలకి శ్రీకారం చుట్టాం. అంతేకాకుండా నారా లోకేష్ గారు పదే పదే పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పేది ఏమిటంటే, రాజకీయ పార్టీ నాయకులు కార్యకర్తలంటే కేవలం రాజకీయ కార్యక్రమాలే కాదు, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేయాలని పదే పదే మాకు పిలుపునిస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డిని కన్వీనర్గా నియమించాం. ఈ నెల ఇరవై రెండవ తారీఖున నెల్లూరు రూరల్ నియోజకవర్గం దేవరపాలెంలో నరసింహస్వామి పాదాల చెంత ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఈ ఉచిత వైద్యం అనేది బాగా ఆర్థికంగా చాలా ఎక్కువైంది. ఇది ఇది ఒక ఆర్భాటంగా చేసి వదిలేస్తారని ఒక విమర్శలు కూడా ఉన్నాయి. అట్లా లేకుండా అట్లా మీ దగ్గర అంటే ఈ వైద్యం బాగా ఐదు సంవత్సరాల్లో ఎలా అందించాలని మీరు ఒక ప్రణాళిక, అంటే అందరు దాతల సహకారం తీసుకుంటారా, గవర్నమెంట్ సహకారం, ఇలాంటి ప్రణాళిక ఏముంది?
నేనేదైనా కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఆ కార్యక్రమం పూర్తయ్యేదాకా మధ్యలో విడిచిపెట్టేవాడిని కాదు. అందుకే మీకు చెప్పా, ఓ మూడు నెలల పాటు ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఓ మూడు నెలల పాటు పైలట్ ప్రాజెక్ట్ కింద రూరల్ నియోజకవర్గం నలుమూలల ఈ వ్యాధి నిర్ధారణ పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి వైద్యం అందించే ప్రక్రియ సాగుతుంది. మూడు నెలల తర్వాత మళ్ళీ అందరం కూడా కూర్చుని ఆ యొక్క లాభ నష్టాలు, ఆ యొక్క వ్యయ ప్రయాసాలు, ప్రజలకు ఏమాత్రం మేలు జరుగుతున్నాయి అవన్నీ ఆలోచన చేసి అప్పుడు భవిష్యత్ కార్యక్రమాన్ని ప్రకటిస్తాం. బృహత్తర ప్రయత్నం మా వల్ల ఓ పది మంది మేలు జరగగలిగితే, పది కుటుంబాలకి సాయం జరగ జరగగలిగితే అంతకంటే సంతోషం మరొకటి కాదని నా అభిప్రాయం.
ఎమ్మెల్యే రాష్ట్రంలోనే ఇది మొట్టమొదట ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నారు. అంటే ఎన్ని వ్యాధులకు సంబంధించి ట్రీట్మెంట్ ఇస్తారు వైద్యం కానీ?
ఎన్ని రకాల వ్యాధులు ఉంటే అన్ని రకాల వ్యాధులు, అటు గుండె జబ్బులు, కంటి జబ్బులు, బీపీ, షుగర్, ఒకటి కాదు క్యాన్సర్, ఎన్ని రకాల అవకాశాలు ఉంటే దంత సమస్యలు కూడా చాలామందికి వస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా గుర్తించి ఆ గుర్తించిన వాటిలో జబ్బులు నిర్ధారణ అయితే అనేక రకాల జబ్బులకి ఆరోగ్యశ్రీలో అవకాశం ఉంది. ఒకవేళ ఆరోగ్యశ్రీకి అర్హులు కాని వ్యక్తులుంటే, వారు ఆర్థికంగా పేదవాళ్ళు అయి ఉంటే, సామాన్య కుటుంబాలు అయి ఉంటే అటు దాతలతో, స్నేహితులతో, డాక్టర్లతో మాట్లాడి వారికి ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం. ఎవరైనా దీని మీద సూచనలు, సలహాలు ఇచ్చినా దీనికి అండగా ఉంటామని వచ్చినా వారందరి సలహాలు సూచనలు తీసుకుంటాం, వారి సహకారాన్ని కూడా తీసుకుంటాం.
ఉచిత వైద్యం నెల్లూరు గ్రామీణ నియోజకవర్గంలో అమలు చేసేందుకు M.L.A. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలా కొనసాగించాలనే దాని మీద ఒక ప్రత్యేక ఆలోచన చేస్తూ పేదలకి ఆర్థిక భారం తగ్గించేందుకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా వీరు చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామ్యాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.